సేవ, సుపరిపాలన, పేదల సంక్షేమం ధ్యేయంగా గత దశాబ్ద కాలంలో మన దేశంలో గొప్ప పరివర్తన వచ్చింది. కీలక రంగాల్లో గత పదకొండేళ్లుగా ప్రభుత్వం చేసిన కృషిపై ఆకాశవాణి వార్తా విభాగం ప్రత్యేక కథనాల సిరీస్ను ప్రసారం చేస్తోంది. పౌరుల జీవన సౌలభ్యం మెరుగుపడటానికి, మరింత సురక్షితంగా, గౌరవప్రదంగా ఉండటానికి ప్రభుత్వం చేపట్టిన సంస్కరణలపై ఈనాటి కథనం మీకోసం.
గత దశాబ్ద కాలంలో ప్రభుత్వ విధానాలు మధ్యతరగతి ప్రజల జీవన సౌలభ్యాన్ని పెంచేవిగా ఉన్నాయి. పట్టణాల్లో ఇళ్ల నిర్మాణం, ఆరోగ్య పరిరక్షణ, డిజిటల్ సేవలు మధ్యతరగతి జీవన సౌలభ్యాన్ని పెంచి వారిలో భద్రతా భావాన్ని నింపాయి. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద తొంభై మూడు లక్షల పైగా ఇళ్ల నిర్మాణం పూర్తయి లబ్ధిదారులకు అందాయి. స్మార్ట్ సిటీస్ మిషన్ లో ఏడు వేల పైగా ప్రాజెక్టులు పూర్తవడంతో తొంభై మూడు శాతం మేర మౌలిక సదుపాయాలు అందుబాటులోకి వచ్చాయి. మెట్రో రైలు సేవలు నాలుగింతలు పెరగడంతో పదేళ్ల క్రితం రెండు వందల యాభై కిలోమీటర్ల లోపు ఉన్న ఈ నెట్వర్క్ ఇప్పుడు వెయ్యి కిలోమీటర్లు దాటింది. ఉడాన్ పథకం కింద ఎనభై ఎనిమిది ఎయిర్పోర్టులు రావడంతో సామాన్యులకు విమాన ప్రయాణం చేరువైంది. ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన కింద ప్రపంచంలోనే విస్తృతంగా ఆరోగ్య బీమా సేవలు అందుబాటులోకి వచ్చాయి. ఇందులో భాగంగా నలభై ఒక్క కోట్ల ఆయుష్మాన్ కార్డులు జారీ అయ్యాయి. వీధి వీధిన జన ఔషధి కేంద్రాలు అందివచ్చాయి. డిజిలాకర్ సేవల్ని యాభై రెండు కోట్ల మంది వాడుకుంటున్నారు. ఇక ఎనిమిది కోట్ల మంది పైగా ఉమాంగ్ యాప్ తో రెండు వందల విభాగాలకు చెందిన వివిధ సేవల్ని ఒకే చోట వినియోగించుకుంటున్నారు.
మధ్యతరగతి ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి నరేంద్ర మోదీ ప్రభుత్వం చేపడుతున్న అనేక కార్యక్రమాల గురించి డాక్టర్ సిఎల్ వెంకట్రావు మాటల్లో ఇప్పుడు విందాం.
గత దశాబ్ద కాలంలో కేంద్ర ప్రభుత్వం మధ్యతరగతి వాళ్ళ జీవన ప్రమాణాలు మెరుగుపడటమే కాక గౌరవప్రదంగా జీవనం సాగిస్తున్నారు. పన్నెండు కోట్ల వ్యక్తిగత మరుగుదొడ్లు నిర్మాణం చేసి ప్రపంచ రికార్డును సృష్టించారు. యాభై కోట్ల మందికి ఆయుష్మాన్ భారత్ అనే పథకము ద్వారా సేవలందించడం విశేషం. నాలుగు కోట్ల మందికి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద శాశ్వత గృహ నిర్మాణాన్ని కల్పించి మహిళ పేరిట ఇవ్వటం అనేది విశేషం.
ఈ మాదిరి ప్రభుత్వ దృక్పథంతో మధ్యతరగతి ప్రజల జీవన సౌలభ్యం మరుగు మెరుగుపడటమే కాక వారు గౌరవప్రదంగా జీవిస్తున్నారు.